రాత్రి దెయ్యం నిన్ను వాటేసుకుందా లేదా? ముద్దు పెట్టుకుందా లేదా?
అమ్మా, ఏమొచ్చిందండి మీకు?
వెనకటికెప్పుడో కురిసింది వాన, రాత్రి దెయ్యం పేట పాట పాడావా లేదే?
పంపు మునిగిపోయింది అత్తయ్య. వెంటనే ఆ భూతాల బాపు నీడికి కబురు పెట్టు. అక్కడే అక్కడే
చూడండమ్మా, వేప మండలతో నేను బాధే బాధుడికి టారెత్తిపోయి పారిపోవటానికి నా గొంతుకు తరుస్తాడు. మీరు మాత్రం తలుపులు తీయద్దు.
చస్తే చెయ్యం, తలుపైరా.
భం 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 చిక భం క్రీం భం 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 చిక భం. చెప్పు, ఎవరు నువ్వు? ఏ లోకం నుంచి వచ్చావు? ఏ ఉద్దేశంతో వచ్చావు? ఏం సాధిద్దామని వచ్చావు? మా సర్పంచ్ గారిని ఎందుకు పట్టావు? చెప్పు చెప్పు.
ఏ లోకం నుంచి వచ్చాను, ఏం సాధిద్దామని వచ్చాను, ఆ కథంతా చెప్తాను, కూర్చో.
భం చిక భం.
చెప్పు.
అనగనగా ఒక ఊరు, ఆ ఊరిలో ఒక సర్పంచ్. ఆ సర్పంచ్కి దెయ్యం పడిందంటావురా, దెయ్యం పడిందంటావురా.
అమ్మా! అయ్యో!
ఆగో ఆగో, తలుపులేసమేరా తీయద్దని నువ్వే కదా చెప్పావు నాన్న. ఎక్కడికి వెళ్తానన్నా?
భం చిక భం భం చిక భం భం చిక భం.
అమ్మగారు, చూసారా అమ్మగారు, అసలు అయ్యగారు అత్తం బాపుని అరిచినట్టే అరుస్తున్నారు. అమ్మా, మనం తలుపు తీయొద్దు.
తీయొద్దు తీయొద్దు.
ఆగో ఆగక్కడా, ఈ పుర్రలోనే కదరా నీ మంత్రాలన్నీ ఉంది. బం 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 పడేలు మరి ఈ పుర్రతో నీ పుచ్చ కొడతా, తలుచుకొని దేవుణ్ణి.
అత్తయ్య, నాకెందుకు భయంగా ఉంది, ఆయనే అరుస్తున్నట్టుంది. తలుపేయమనండి అత్తయ్య. ఒరేయ్, తీయరా.
అమ్మా!
పట్టిందే వదిలిందా? పట్టిందే వదిలిందా?
అమ్మ లక్ష్మీకాంతమ్మో, నా సర్వీసులో ఎన్నో భూతాలు చేయాలని చూశాను కానీ ఇట్లాంటి భూతాలు.
ఇంకా మీ సంగతి చెప్పండి చెప్పండి.
వీడెవడు? లెఫ్ట్ కన్నా అమెరికా వైపు, రైట్ కన్నా రష్యా వైపు చూసుకుంటూ వస్తున్నాడు. ఏ మ్యాన్, కమయ్యా.
ఎవరండి బాబు మీరు?
వార్ టైగర్, యుద్ధ సింహాన్ని. ఇండో పాకిస్తాన్ యుద్ధంలో నాకు నమ్మక ద్రోహం చేసి నా ఉద్యోగం ఊడిపోవడానికి కారణమైన ఓ నీచ్ కమేన్ కుత్తేగాడి భర్తం పట్టడానికి ఊరొచ్చాను.
ఎవరండి బాబా కుత్తే?
గన్రాజ్. ఎక్కడ వాడిల్లు?
గణరాజు గారు లేండి.
వాడిల్లు నీకు తెలుసా? ఎక్కడ చెప్పు.
నేలసూరు ఇంటి పక్కనే.
నేలసూర ఇల్లు ఎక్కడ?
మాట బ్రహ్మయ్య కొట్టు పక్క.
కోవట బ్రహ్మయ్య కొట్టు ఎక్కడ?
రామాలయం పక్కన.
రామాలయం ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది బాబు?
గణరాజు గారు ఇంటి ఎదుర్కొన్నా బాబు.
ఒరేయ్!
ఎందుకండి ఆయన కొడుతున్నారు?
ఆ గన్రాజు గారి ఇల్లు ఎక్కడుందో చెప్పంటే నానా పిచ్చివాగుడు వాగుతూ నా బుర్ర తింటున్నాడా వీడు.
ఏమయ్యా, ఆ మాత్రం అయ్యగారికి చెప్పలేవా? నేను చెప్తాను బాబు.
చెప్పు బాబు.
రామాలయం ఉన్న వీధి.
ఆ రామాలయం ఎక్కడ బాబు?
మా రంగయ్య మామ ఉన్న వీధే.
రేయ్! నీ అబ్బరే, ఊరు ఊరంతా పిచ్చి పాపల్లా ఉన్నారు. మీరంతా కట్టకట్టుకొచ్చి నాకు వాడి ఇల్లు చూపించకపోతే మిమ్మల్ని అందరినీ పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పారేస్తా.
అలాగే సార్.
Left, right,
left.
ఏమండి, ఈ గన్ను ఎన్ని యుద్ధాల్లో వాడుంటారు?
ఎన్ని యుద్ధాలని గుర్తుంటాయి? ప్రతి యుద్ధంలో ఈ గన్నే కానీ వాడేది. అమ్మగారండి, అవి అయిపోయింది, ఇది పెట్టమంటారండి? నిన్ను నేనేమన్నానండి, పొయ్యిలో పిడకలు అయిపోయింది, కట్టి పెట్టమంటారా అన్నానండి.
పొయ్యిలో పిడకలైపోయిన సంగతి ముందే చెప్పొచ్చు కదండి. చెప్పొచ్చుగా, చెప్పొచ్చుగా.
మీరు అనవసరంగా అమాయకుడిని ఎందుకంటే కొడతారు?
వీడు అమాయకుడా? అర్థమైంది, వీడికి నీ సపోర్ట్ కూడా ఉందన్నమాట. నిన్ను క్షమించను. ఏ మామగారు, మీ అమ్మాయికి విడాకులు చేస్తా.
ఆవేశపడగలడు.
అరే బామర్ది, మీ అక్కడ వదిలేస్తా, ఇప్పుడే యుద్ధానికి వెళ్తా.
అల్లుడు.
ఎరా, యుద్ధానికి బయలుదేరావా? వీడెవడో మీకు తెలుసా?
వీరు మా అల్లుడండి, మిలిటరీలో పెద్ద కమాండర్.
కమాండర్ మొక్కజొన్న కంక, మిలిటరీ టెంట్ హౌస్ లో వంటోడు. ఈ గన్ను నాది, ఈ గరిట వాడి.
పట్టుకో.
రాస్కెల్, గుంటూరు జిల్లా వాడిని గోంగూర పచ్చడి అతర కొట్టేస్తాం సారంటే నమ్మి నాతో తీసుకెళ్తే నా పెట్లో గన్ను కాజేసి నీ గరిట పెట్టి పారిపోతావా? రాస్కెల్, నీ వల్ల పై ఆఫీసర్లంతా కుక్క చీవాట్లు పెట్టి నన్ను సస్పెండ్ చేశారా?
అయ్యో,
ఎనీహౌ, నా గన్ నా చేతికొచ్చింది. జై హింద్. ఉన్నదున్నట్టు చెప్పుకోవాలి కదా.
చెప్పుకోవాలి కదా.
రాస్కెల్, ములక్కాడ సాంబారు గోంగూర పచ్చడి ఇరగదీస్తాడు, ఇరగదీయించుకుని వస్తా.
ఏమిటయ్యో ఇంకా ఏం చేస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళమంటుంటే. పోండి. నేను మిమ్మల్ని చేసుకున్నది ఆ గన్ను చూసండి. ఎందుకంటే నన్ను మోసం చేశారు? ఎందుకంటే నన్ను ఇలా మోసం చేశారు? మిమ్మల్ని, మిమ్మల్ని.
అయ్యో
మిమ్మల్ని.
అయ్యో అయ్యో
వంట ఊర్లో అడ్డమైన వాళ్ళకి భోజనాలు టిఫిన్లు పెట్టించి నా గంట వాయిస్తావా?
అయ్యో అయ్యో
బాబు బాబు, మాకు గన్నకి గడ్డికి తేడా తెలియనంత అమాయకులు అనుకున్నావు బాబు. ఎందుకు అబద్ధం ఆడావు బాబు? అయ్యగారు, మీరు ఎన్ని తప్పులు చేసినా మిమ్మల్ని అమ్మగారు క్షమించారు కదా. అలాంటి దేవతలాంటి మనిషిని ఎందుకండి మోసం చేశారు? ఎందుకంటే మోసం చేశారు? ఎందుకంటే మోసం చేశారు? ఎందుకంటే మోసం చేశారు? ఎందుకంటే మోసం చేశారు? అమ్మగారు, అయ్యగారు ప్రస్తుతానికి రెస్ట్లో ఉన్నారు. లేసాక మళ్ళీ ఎరగొడదాం.
ఏమే, నేనంట పంచాయతీకి వెళ్ళొస్తా.
ముద్ద మీకు,
ముద్దు నీకు. అమ్మాయి ఏముంది, నా మాట నమ్మరు కదా.
ముద్ద మీకు,
ముద్దు నీకు,
ముద్ద మీకు,
ముద్దు నీకు, ముద్దు నీకు, ముద్దు నీకు.
ముద్ద మీకు, ముద్ద మీకు,
నాకు
పిచ్చోడు చేతికి రాయిస్తే ఎంత ప్రమాదమో, రాంకోటి గారిని సర్పంచ్గా కొనసాగిస్తే గ్రామానికి పంచాయతీకి చాలా నష్టం జరిగేలా ఉంది. కాబట్టి సర్పంచ్గా ఆయన్ని సస్పెండ్ చేస్తున్నాం.
అది ఆఫీసర్ గారు అంటే అలా ఉండాలి. నికాసని తీర్పు చెప్పారా?
శబాస్రా, చాలా బాగుంది మీ తీర్పు. ఏంట్రా నన్ను సస్పెండ్ చేస్తారా? కారణం ఏ జతవరా నాకు పిచ్చంది.
మీకు పిచ్చి కాబట్టి.
దొంగోడు తన దొంగోడని ఒప్పుకుంటాడా ఆఫీసర్ గారు?
కరెక్ట్. పిచ్చోడు తను పిచ్చోడని ఎప్పుడు ఒప్పుకోడు కదా. రాంకోటి గారు, మీరు వెంటనే విశాఖపట్నం వెళ్ళి పిచ్చి ఆసుపత్రిలో చేరండి.
ముందు నువ్వు వెళ్ళి పశువుల ఆసుపత్రిలో చేరు.
This is too much.
ఏంటా టూ మచ్? నా ఊరు వచ్చి నాకు పిచ్చని చెప్పి నన్ను సస్పెండ్ చేస్తాను. నీ ఎప్పరే ఎవరికి పిచ్చి? ఎవరికి పిచ్చి?
నాకే పిచ్చి, పిచ్చి,
మీ నాన్నకి, మీ తాతకి,
బావగారు
బాబు
అందరికీ.
ఏమిటండి పిచ్చి పని?
ఏమిటిది?
మీరు మాట్లాడంటే మీ రోడ్డు మాట్లాడతా.
అమ్మో నాన్న, ఆ కుట్టుడేమిటి నాన్న?
పిచ్చి. అమ్మో,
ఇప్పుడు చెప్పరా, ఎవరికి పిచ్చి? ఎవరికి పిచ్చి? అబ్బా,
పిచ్చోడు చేయకూడదు, నాకు పిచ్చెక్కదు కదా.
ఆ అవకాశం లేకపోలేదు.
అయితే నేను అర్జెంటుగా విశాఖపట్నం వెళ్ళిపోవాలి.
ఏంట్రా సినిమా చూసినట్టు చూస్తున్నారు? ఎవరికి పిచ్చి? ఎవరికి పిచ్చి? మీ బాబుకి పిచ్చిరా, మీ అమ్మకి పిచ్చి. అసలు ఈ ఊరోళ్ళకి పిచ్చి పట్టింది.
నాన్న, వాడిని నిన్ను కట్టాడు అనుకో. అబ్బా,
నీకు పిచ్చెక్కుతుందిరా, పద.
ఒక్క మాట నేను చెప్తున్నానండి, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ ఊరు సర్పంచ్ని, ఈ ఊరు సర్పంచ్నే నేనే. ఎవరొస్తారండి? సుబ్బరాయుడు, సమయానికి దేవుళ్ళ వచ్చావురా. విన్నావంట్రా, ఈ ఊరోళ్ళందరూ కలిసి నాకు పిచ్చని పుక్కరు లేపారా.
మాకు పిచ్చెక్కిందంటారా? కూలీల మీద కూలీలు జరిగిపోవాలి.
అంకు, పద్మావతికి జరిగిన అన్యాయం నాకు తెలిసిందకు. నువ్వు భయపడకకు, నీకు కొండంత అండగా నేనున్నానకు. పద్మను నేను చేసుకుంటానకు.
ఈ అబ్బాయి మాట బిగ్గరగా అనబాకరా, ఆడెన్నాడంటే నీ ఫీజులు తీసి పారేస్తాడు.
వాడెవడంకు?
ఇంకెవడరా, ఆ రౌడీ నరసింహంగాడు.
వాడు చచ్చిపోయాడు కదకు.
ఆడి చావు మన చావుకొచ్చిందిరా, కొంపలో దెయ్యమై తిరుగుతున్నాడు.
దెయ్యమా? నువ్వు భయపడకకు.
భయపడకంటావేంట్రా? ఆ మాట నేనంటున్నాననే ఊరు ఊరంతా నన్ను పిచ్చోడు అంటున్నారు.
అయినా అంకు, ఈ ఎంటీవీ జీటీవీ రోజుల్లో కూడా దెయ్యాలు ఉన్నాయంటావా? నువ్వు కానీ దెయ్యాన్ని కళ్ళారా చూసావా?
చూసావా అంటావేంట్రా? ఆ రోజు నా కూతురుతో చిక్కముక్క చిక్కముక్క రాయలే అని పాటలు కూడా పాడుతుంటాను.
చిక్కుపుక్కు చిక్కుపుక్కు రైలేని పాట పాడుతున్నాడా? అసలు చచ్చినోడు ఎలా బతికొచ్చాడబ్బా?
అదే కదరా నా డౌట్.
అంకు, ఇందులో ఏదో కిరికిరుంది. నేను పట్ట వెళ్ళి తేల్చుకొచ్చాను. మరి నాకేంటమ్మా?
ఒరేయ్, వాడిని వదిలించుకున్న తర్వాత మా పద్దమ్మ నీకే ఇచ్చి పెళ్లి చేస్తారా?
ఆహా, మాట తప్పవుగా.
ఆహా,
చిక్కుపుక్కు చిక్కుపుక్కు రొయ్యలే.
ఏమైంది
అంకు
వచ్చావా?
డీరి డిర్రి డిర్రి డీరి డీ.
ఏమైందా అని అడుగుతుంటే పాటలు పాడతావిట్రా?
ఏమైందేమిటి? నీ కూతురితో హిల్ స్టేషన్ లో అమెరికా అల్లుడు. అబ్బో, నన్ను కొడతావేంటి? నిన్ను వెతవన చేసి ఆడితో చెట్టపట్టలేసుకుని డూయిట్లు పాడినందుకు నీ కూతురిని కొట్టు.
డూయెట్లు పాడుతుందా?
అబ్బే లేదు, ఆమ్లెట్ వేసుకుని తింటోంది. మెళ్ళో తాలిబొట్టు కూడా ఉంది.
తాళి బొట్ట. ఈ తాళి తెంచి వాడి మొహాన్ని కొట్టాను. ఇక్కడి నుంచి వాడికి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఎంత నాటకం ఆడి కన్న తండ్రినే మోసం చేస్తావా నిన్ను?
వదలరా,
ఏమైంది?
కడుపు అయ్యింది.
ఇట్లాంటిదేదో జరుగుద్దని అత్తయ్య చెప్తానే ఉంది. ఆవిడ్ని పంచాయతీ మైకు పంచాయతీ మైకు అని దీన్ని ఇంత దూరం తీసుకొచ్చింది మీరు.
తప్పంతా నాదైనట్టు మాట్లాడతారేంటి? ఆయన ఎవరో నాకు తెలుసా? అమెరికా వాడు కమిట్ అయిపోమని చెప్పింది నానేగా.
కమిటైపోమన్నాని కానీ కడుపు తెచ్చుకోమన్నానా?
ఆహా, కమిట్ అయితే కడుపు రక్క కామెర్లు వస్తాయా? అయినా నాకేమైనా భరించడానికి ఆయన ఉండనే ఉన్నారు. నేను ఆయన దగ్గరికి వెళ్తాను.
ఏమిటి ఇది?
ఏమండి ఏమండి, మన వాడి నాటకం మా ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయిందండి. ఏమండి, మీకు విషయం చెప్పనా? నాకు మూడో నెల.
కంగ్రాచులేషన్స్.
నేను నెల తప్పానని మా ఇంట్లో వాళ్ళు ఎంత కంగారు పడ్డారో తెలుసా?
నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో తెలియక భయపడి ఉంటారు. వెళ్ళి చెప్పు.
ఇందులో చెప్పేదే ఉంది, మనం కమిట్ అయిపోయినట్టు మా వాళ్ళకి తెలుసుగా.
నా కమిట్మెంట్ వల్లే తల్లి అయ్యావన్న నమ్మకం ఏమిటి?
ఏమండి, ఎగతాళిగా మాట్లాడుతున్నారా? తాళి కట్టిన మొగుడయ్యుండి
కడుపు రావటానికి మొగుడే కానక్కర్లేదు పద్మావతి, మగాడైతే చాలు.
అమ్మా అమ్మా తలుపు తీయమ్మా.
తలుపు తీయమ్మా.
అమ్మా అమ్మా పద్మ, ఏమిటి అగాయిత్యం?
నన్ను చావనివ్వండి.
ఆగు, ఏమిటి అగాయిత్యం?
నన్ను అనుమానించాడు, నన్ను మోసం చేశాడు.
అసలు ఏం జరిగిందో చెప్పమ్మా.
అమ్మా, నీ కడుపులో పెరుగుతున్నది నా బిడ్డ, నన్ను నమ్మకం ఏంటని అడిగాడు.
తప్పుడేదవా?
కావాలంటే అబార్షన్ చేయించుకోమని డబ్బు నా ముఖాన్ని కొట్టాడు.
అంత మాట అన్నాడా?
ఏమిటండి గౌరవం?
ఏముంది, ఇది మన కళ్ళు కప్పి ఆడితో దెయ్యం నాటకం ఆడినప్పుడే మన దుట్టు ఆడి చేతికి చిక్కింది.
ఇలా చేస్తాడని నాకు మాత్రం ఏం తెలుసు? మీ నాన్న నా కుటుంబానికి అన్యాయం చేశాడు, తనకి బుద్ధి చెప్పడానికి నాటకం ఆడదామంటే సరే అన్నాను.
నేను అన్యాయం చేశానా? అసలు ఆ రౌడీగాడు ఎవడో ఎక్కడుంటాడో కూడా నాకు తెలియదే. ఆడి కుటుంబానికి నేను అన్యాయం చేసి పెట్టి సర్లే, ఇప్పుడు ఆడు ఎక్కడున్నాడో చెప్పి చావు. రే నరసింహ, రారా రారా బయటికి. నేను నీ కుటుంబానికి అన్యాయం చేయటం ఏంట్రా? అసలు నువ్వెవరరా? రా రా. శారద
శారదమ్మా, నువ్వు చేసిన నోములు వ్రతాలకి ఆ దేవుడు కరుణించి 12 బిడ్డల్ని కడుపులో వేశాడమ్మా.
మరే 10 ఏళ్ల నుంచి మా వదిన గారు ఎక్కని గుళ్ళేదు, మొక్కని దేవుడు లేడు. దేవుళ్ళంటి సర్పంచ్ గారిని దేవుడు ఇన్నాళ్ళు కరుణించాడు. ఆ రాముళ్ళంటి బిడ్డ పుడతాడమ్మా నీకు.
సర్పంచ్ గారు సీమంతానికే ఊరంతా ఇంత హడావిడి చేస్తున్నారంటే ఇక బిడ్డ పుడితే పక్కనున్న పదువులకి పండగే మరి.
పదువులకేటండి, మన పరగణాలో ఉన్న 50 ఏళ్ళకి జాతర జరిపిస్తాం.
అయిపోయింది. పిల్ల పిచ్చి లేని కుటుంబం కనిపెట్టుకుని పడుంటే ఎప్పటికైనా గుటుక్కుమంటారు. లక్షలు కలిసి వచ్చే ఈ ఆస్తికి నడిచొచ్చే కొడుకు నేనే అవ్వచ్చు, నా జీవితాంతం తడిగొట్టేసుకుని పడుకోవచ్చు కదా అని పెద్ద ప్లాన్ వేసా. దీని అబ్బా మొత్తం రివర్స్ అయిపోయింది.
ఏంటి బావా ఓ ఫీల్ అయిపోతున్నావు? నీ ఫీలింగ్ నా ఫీలింగ్ కదా, నీ డెవలప్మెంట్ నా డెవలప్మెంట్ కదా. జరిగిందేదో జరిగిపోయింది. చూడు, అలా నలుగురు మధ్య తిరుగుతూ జరగవలసిన ఆలోచిద్దాం.
మాణిక్యం, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావే?
చచ్చిందే గొర్రె బాబు.
చిచి, మీరసలు మనుషులేనా? ఏమే, కట్టుకున్న భర్తకు ద్రోహం చేసి క్షణం సుఖం కోసం పరాయి మగవాడి పక్కలో పడుకోవడానికి సిగ్గులేదు? ఏడవాల్సింది నువ్వు కాదే, నీలాంటి చెడిపోయిన దానికి మొగుడైనందుకు వాడేడవాలి. పో అవతలికి. మీరు తప్ప నాకు ఈ ప్రపంచంలో ఆప్తులు ఎవరున్నారు బావా అంటూ మా ఇంట్లో చేరి ఇలాంటి తప్పుడు పనులు చేస్తావా? సర్పంచ్ గారు రాని నీ సంగతి చెప్పి బయటికి గెంటిస్తా.
చెల్లెమ్మా, నా ముఖం నీకు చూపించలేను. నీ కాళ్ళు పట్టుకుని అనుకుని ఈ ఒక్క తప్పు క్షమించేయమ్మా.
ఆ క్షమాపణలేవో సర్పంచ్ గారు వచ్చాక అడుకో.
అమ్మో, ఆటం పంపించేసేసింది. ఆలస్యం చేశామంటే ఆస్తి లేకపోగా అసలు కేసు వచ్చేట్టుంది.
అమ్మగారండి, రాత్రికి రాత్రే ఆ పడమటి సేనంతా తడిపేశానండి. ఇక వారం రోజుల దాకా నీళ్ళకి దిగులేదండి.
ఏరా, నీకు అస్తమానం మీ అయ్యగారి సేవలు, మా పొలం బాగోగులు తప్ప మీ ఇంటి గురించి అసలు పట్టించుకోవా?
నా ఇంటికేమండి, నా కోసం ప్రాణాలు ఇచ్చే పెళ్ళా ఉంది, మా ఇద్దరిని కన్నబిడ్డలా చూసుకునే తమరున్నారు.
సర్లే, పొలం పనులు వేరే వాళ్ళు చూసుకుంటారు గాని రేపటి నుంచి రాత్రిపూట ఇంటి పట్టు నుండు. పో.
ఏంటిది, ఎప్పుడు లేదు అమ్మగారు ఇవాళ కోపంగా మాట్లాడుతున్నారు, ఏమైందబ్బా?